అంజలికి కాబోయే భర్త అంజలి పరిస్థితి చూసి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడని తెలిసి అక్కడ ఉన్న అరవింద్ అయితే అంజలి భర్త గురించి అనరాని మాటలు అంటూ ఉంటాడు. అసలు అలాంటి వాడు ఏంటి? అలాంటి వాడు ఈ ఇంటి అల్లుడుగా రావాలంటే నాకు ఇష్టం లేదు. అలాంటి వాడిని మనమే వద్దని చెప్పాలి. అంజలి పెళ్ళిని క్యాన్సిల్ చేయండి అని చెప్పి అరవింద్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మయూక వాళ్ళ చెల్లి వస్తూ ఉంటారు. ఇక మయూక వచ్చి అరవింద్తో ఇలా అంటూ ఉంటుంది, అలాంటి వాడు కాదు, ముందు నువ్వు ఈ ఇంట్లో ఉండకుండా దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో, అప్పుడే మేము ప్రశాంతంగా ఉంటాము అని చెప్పి మయూక అంటుంది. ఆ మాట వినగానే అరవింద్ అయితే ఏ నేను చెప్తుంది నీకు అర్థం కావట్లేదా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మయూక అయితే అవును, నువ్వు ఈ ఇంటికి వచ్చినప్పటి నుండి ఈ ఇంట్లో ఏదో ఒక అనార్థం జరుగుతూనే ఉంది, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపో, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోతే మాకు మంచి చేసేవాడివి అవుతావు అని చెప్పి అక్కడ ఉన్న మయూక వాళ్ళ అన్నయ్యకి రెండు చేతులెత్తి దండం పెట్టి చెబుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మైత్రి అయితే ఏంటి మయూక నువ్వు మాట్లాడేది, ఆపదలో ఆదుకున్న వాడిని మర్చిపోయి ఇంట్లో నుండి వెళ్ళిపోమని అంటావేంటి, మీ అన్నయ్య ఏ తప్పు చేశాడని ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది మైత్రి. దాంతో అక్కడ ఉన్న మయూక మాత్రం ఈయన ఇంట్లో ఉన్నంతసేపు ఇలాంటివే జరుగుతుంటాయి, ఈయన ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతే బాగున్ను అని చెప్పి అక్కడ ఉన్న మయూక అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అరవింద్ అయితే ఏ అసలు నేను ఈ ఇంట్లో ఎందుకు ఉన్నానో నీకు తెలుసా, నా చెల్లెలు అని చెప్పి అనబోతాడు. ఇంతలో మైత్రి అయితే బావా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. బావా దయచేసి నిజం బయట చెప్పొద్దు అని చెప్పి అక్కడ ఉన్న మైత్రి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అరవింద్ ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. ఏంటి చెప్పండి, నువ్వు అసలు ఈ ఇంటికి ఎందుకు వచ్చావు, ఆస్తి కోసమే వచ్చావు కదా అని చెప్పి మయూక అరవింద్ని అందరి ముందు అనరాని మాటలు అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అరవింద్ అయితే మైత్రి అన్న మాటలకు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇక మయూక అయితే అరవింద్ని తిడుతూ ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతే బాగున్ను, మాకు పీడ విరగడైపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది.